బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా నంద్యాల జిల్లా కేంద్రంలో బీజేపీ మరియు బజరంగదళ్, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో బుధవారం రాత్రి నిరసన తెలియజేశారు. పట్టణంలో భారతమాత గుడి నుంచి గాంధీ చౌక్ వరకు కొవ్వొత్తుల నిరసన ర్యాలీ నిర్వహించారు. గాంధీ చౌక్లో వారు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలని కోరారు. బంగ్లాదేశ్ ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ర్యాలీలో డాక్టర్ ఉదయ్ శంకర్, దుర్గా ప్రసాద్, అభిరుచి మధు, నిమ్మకాయల సుధాకర్ పలువురు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బంగ్లాదేశ్ లో కళ్ళుండి కానరాని, చెవులుండి వినలేనట్టు యూనస్ ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వాన్ని కళ్ళు తెరుచుకునే విధంగా వాళ్ళ చెవుల్లో బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి హిందువుల యొక్క ఆక్రందనలు వినపడతాయేమనే ఆశతో ఈ రోజున ఈ నిరసన కార్యక్రమాన్ని జరుపుతున్నాం. దయచేసి అందరం గమనిద్దాం. ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తూర్పు పాకిస్తాన్ విడిపోయిందో పశ్చిమ పాకిస్తాన్ నుంచి, ఆ రోజు నుంచి కూడా పశ్చిమ పాకిస్తాన్ ఒక ప్రణాళికాబద్ధంగా తూర్పు పాకిస్తాన్ లో ఉర్దూని ప్రవేశపెట్టి ఉర్దూ మీడియం ద్వారా అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క మనసును కలుషితం చేసి అక్కడ ఉర్దూని ప్రవేశపెట్టి దాని ద్వారా ఈ రోజున జమాయితీ ఇస్లామీ ఇతర తీవ్రవాద సంస్థల ద్వారా హిందువుల మీద ఒక భయోత్పాతమైనటువంటి వాతావరణాన్ని తీసుకొస్తుంది.
కూడా చంపాలనంటే కేవలం ఇండియా మాత్రమే వాళ్లకు రక్షణ కల్పించింది. ఆ విషయాన్ని మనందరం గమనించాలి. కాబట్టి ఇండియా అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడాను రక్షణ కల్పిస్తా ఉంది. అటువంటి రక్షణ కల్పించే ఇండియా ప్రజలకు భారత్ బంగ్లాదేశ్ లో ఈ విధంగా అరాచకాలు జరుగుతున్నాయంటే చాలా దారుణము. కాబట్టి మోడీ గారికి మేమంతా విజ్ఞప్తి చేసేదేమంటే మరి ఒక్కసారి యుద్ధాన్ని ప్రకటించి ఆ బంగ్లాదేశ్ ని కైవసం చేసుకొని మన బంగ్లాదేశ్ యొక్క ఆధీనం అంతా కూడా ఇండియా ఆధ్వర్యంలో జరగాలని, అప్పుడే హిందువులకు రక్షణ ఉంటుందని నేను ఈ సభామూలకంగా తెలియజేస్తున్నాను.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ ఆళ్లగడ్డ పట్టణంలో హిందూ సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. స్థానిక మున్సిపల్ కార్యాలయం నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు నినాదాలు చేస్తూ నిరసన తెలియజేశారు.
వరదలు వచ్చినా, కరువు వచ్చినా అక్కడ ఇస్కాన్ ఇస్కాన్ టెంపుల్ ద్వారా బంగ్లాదేశ్ ప్రజలు ఆకలితో అలమటించి చనిపోతుంటే, అలమటిస్తుంటే ఇస్కాన్ మత గురువు వారు ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో అన్నం పెట్టి ఆదరించి వాళ్ళను చనిపోయే వాళ్ళను కాపాడిన వారిని ఈరోజు పెద్ద ఎత్తున చంపుతున్నారంటే మన హిందువులందరూ ఒకసారి ఆలోచించాలా?
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.